ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక వేటగాడు వేటాడుటకు అరణ్యానికి వెళ్ళాడు. అయితే ఆ అరణ్యంలో ఒక నది ఒడ్డున ఒక చెట్టు మీద ఒక తేనె పట్టును చూచి వేటాడే సంగతిని మరిచి ఆ చెట్టు ఎక్కి ఆ తీయని తేనెను సంతోషంగా త్రాగుతూ ఉన్నాడు. తాను అరణ్యంలో ఉన్నాడనే సంగతిని, అంతేకాకుండా చీకటి పడుతుందనే సంగతిని తాను మరిచిపోయాడు. అయితే ఆ చెట్టు కింద నదిలో వానిని మృంగవలనని నోరు తెరిచిన ముసలి ఉందనే సంగతి అతడు గమనించలేదు. అంతేకాకుండా ఒక సింహము ఆ చెట్టు చుట్టూ అతనిని చీల్చివేయటకు తిరుగుతుందనే విషయాన్ని కూడా అతడు గమనించలేదు. తేనె తీయదనముతో మత్తెక్కిన ఆ వేటగాడు ఇవేమీ పట్టించుకోలేదు. అదే సమయంలో చిన్న పురుగుల గుంపు ఆ చెట్టు వ్రేళ్లను తినివేయుచున్నాయి. అందువల్ల ముందుగానే ఆ నది వైపుకు ఒరిగిన చెట్టు వ్రేళ్లు తెగిపోయాయి. గనుక ఆ చెట్టు నదిలో పడిపోయింది. ఆ వెర్రి వేటగాడు ఆ చెట్టు మీద నుండి నదిలో పడిపోయినప్పుడు ఆ ముసలి ఆ వెర్రి వేటగాడిని తినివేసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని మీకు తెలియజేయడానికి గల కారణం ఏంటంటే, ఆ అరణ్యము అపాయకరమైన లోకాన్ని మనకి సూచిస్తూ ఉంది. సింహము సాతానిని మనకి సూచిస్తూ ఉంది. నోరు తెరిచిన ముసలి పాతాళమును మనకు సూచిస్తూ ఉంది. మానవుడు ఈ లోకమనే అపాయకరమైన అరణ్యంలో యాత్రికునిగా ఉన్నాడు. సాతాను గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునని తిరుగుచూ ఉన్నాడు. ముసలి వలె పాతాళము అపరిమితముగా నోరు తెరుచుచున్నది. దానిలోని గనులను, సామాన్యులను, గోస చేయువారును, హర్షించువారును పడిపోవుదరని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అదే విధముగా చిన్న చిన్న పురుగులనే పాపములు మానవునికి తెలియకుండానే దేహములోని ఆరోగ్యాన్ని, ప్రాణము అనే వ్రేళ్లను తినివేయుచున్నది. చివరికి మానవుడు అకస్మాత్తుగా మరణమై యుగ యుగములు మండే అగ్నిగుండంలో పడవేయబడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తేనె వలె తీయగా కనబడుతున్న ఈ అల్పకాల పాప భోగాలన్నింటినీ విడిచిపెట్టి అంచె దినములలో, అపాయకరమైన దినములలో ఉన్నామనే విషయాన్ని గుర్తించి ఎరిగి నరకాన్ని, పాపాన్ని, మరణాన్ని, సాతానుని జయించిన పునరుద్ధానుడైన యేసుక్రీస్తు వారి దగ్గరికి రాగలిగితే ఆయన నీ కొరకై సిద్ధపరిచిన నిత్య సంతోషముతో నిండిన నిత్య జీవానికి నీవు వారసుడవు కాగలవు. ఆమేన్.